అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మంత్రి సీతక్క. మహిళా సాధికారతే లక్ష్యంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. పలు రంగాల్లో రాణిస్తున్న మహిళలకు అవార్డుతో పాటు ఒక లక్ష రూపాయల చెక్కును అందించిన తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క. హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన వేడుకలకు హాజరైన తెలంగాణ రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ పంచాయతీరాజ్ మంత్రి సీతక్క మాట్లాడుతూ, గురువారం రోజు హైదరాబాద్ రవీంద్ర భారతిలో మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి వాకిటి కరుణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి సీతక్క. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలను శాల్వాతో సత్కరించి అవార్డుతో పాటు పారితోషికం అందించిన మంత్రి సీతక్క. అనంతరం మాట్లాడుతూ, మహిళలు సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక రంగంలో రాణించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు, మహిళా పారిశ్రామికవేత్తల కోసం ప్రత్యేక నిధితో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు, మహిళల రక్షణ కోసం మహిళా పోలీసులను గ్రామాలు, పట్టణాలకు విస్తరించడం, డ్వాక్రా గ్రూపులకు శాశ్వత బిల్డింగ్తో పాటు వారికి వడ్డీ లేని రుణాలు అందించడం, మహిళా కమిషన్ను బలోపేతం చేసి మహిళలకు రక్షణ కల్పించడం వంటి కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టనున్నారు. అనంతరం అంగన్వాడీ టీచర్లకు చీరలు అందించిన మంత్రి సీతక్క. కార్యక్రమంలో భాగంగా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు పెద్ద ఎత్తున మహిళలు హాజరయ్యారు.
ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా మేము తలదూర్చలే. కమిటీ సెలెక్షన్ చేసింది ఏదైతే ఉందో దా- దాని ప్రకారమే ఇవ్వాలి. ఎవరు కూడా ఇన్వాల్వ్ కాలేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జెన్యున్గా వాళ్ళ యొక్క కృషికి ఈ యొక్క గౌరవం దక్కింది తప్ప ఇందులో ఎవరి నుంచి పెట్టండి, వాళ్ళు కమిటీ సెలెక్షన్ చేస్తారో that is final అని చెప్పేసిన. నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను చూస్తుంటే. నిజంగా మరి ఆ, మంచి సెలెక్షన్ జరిగింది. ఈ సెలెక్షన్ చేసినటువంటి కమిటీ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో కూడా మన ప్రభుత్వము మరి అంగన్వాడీ సెంటర్స్లలో వాస్తవానికి ఎల్కేజీ నర్సరీ నుంచి కూడా అడ్మిషన్స్ కావాలంటే లక్షలల్లో ఫీజులు కట్టాల్సి వస్తుంది. పేదవాళ్ళు అటువైపు డైవర్ట్ అయి ఉన్న ఆస్తులను కూడా చిన్న పిల్లల చదువుల కోసం కూడా తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అట్లా కాకుండా అంగన్వాడీ సెంటర్స్ అంటే not only feeding, ఫీడింగే కాకుండా మరి బలమైనటువంటి ఆహారంతో పాటు వాళ్ళకు బుడిబుడిగా అడుగులేస్తుంటే మంచిగా స్కూల్ కూడా రన్ చేయాలని మరి మేము అనుకోని నర్సరీ నుంచి రేపు రాబోయే ఇయర్ నుంచి నర్సరీ నుంచే మన అంగన్వాడీ స్కూళ్ళల్లో వాళ్ళకు మరి స్కూలింగ్ కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఏదైతే ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ పిల్లలు కౌమార దశలో ఉంటారు, వారికి మరి సంబంధించినటువంటి కిట్ ఏదైతే మనం ఒక కొత్తగా కూడా అది ప్రవేశపెడుతున్నామో, మరి ఆ ఎయిత్ నుంచి టెన్త్ ఉండేటువంటి అమ్మాయిలకు బయట కొనుక్కోవడానికి రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. అది గవర్నమెంట్ నుంచే ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోటి మనం చేయడం జరుగుతుంది. ఇట్లాంటి అనేక స్కీమ్స్ కూడా ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. మా అంగన్వాడీ సోదరిమణులకు కూడా ఈరోజు చీరలు కొంత డిఫరెంట్గా తయారు చేయించి వాటిని కూడా మీకు అందించడం జరిగింది. ముఖ్యంగా బిడ్డలుగా మరి ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి పెరిగి ఏదో చిన్నపాటి ఉద్యోగ ఉపాధి అనుకొని అప్పుడున్నటువంటి క్రమంలో విప్లవోద్యమంలోకి వెళ్ళి మరి గన్తో పోరాడి ఆ తర్వాత అనుకోని కొన్ని సంఘటనల రీత్యా బయటకు వచ్చి, మరి బయటకు వచ్చిన తర్వాత కూడా ఏం చేయాలి, లైఫ్ ఎప్పటికైనా ప్రజల కోసమే పని చేయాలి, ఏదో ఉద్యమాలలో మంచిగా చేసి అక్కడే చచ్చిపోదామని పోయినాం, కానీ ఇట్లా బయటకు రావాల్సి వచ్చింది. వచ్చినాక మరి ఈ లైఫ్ను కూడా మనం జనం కోసం ఉపయోగించాలనే లక్ష్యంతో మరి ఇందాక అమ్మ ఒక అమ్మగారి స్టోరీ చదివిన, పెళ్ళైనాకనే మొత్తం చదువుకున్నాను. నాకు కూడా కొడుకు పుట్టిన తర్వాతనే మళ్ళీ టెన్త్ కంప్లీట్ చేసుకొని ఉద్యమంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి ఒక ఎల్ఎల్బి కంప్లీట్ చేసుకొని కేసులన్నీ నా మీద ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని ఏ కోర్టులను అయితే నక్సలైట్ కేసులలో నిందితురాలుగా నిలబడ్డానో అదే కోర్టులో ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత నల్ల కోట్ వేసుకొని అదే కోర్టులో లాయర్గా కూడా వెళ్ళడం జరిగింది. ఏ లాయర్ అయితే నన్ను మరి నా కేసులను ఆర్గ్యుమెంట్ చేసి అవన్నీ కూడా క్లీన్గా చేయడం జరిగిందో అదే లాయర్ దగ్గర నేను మళ్ళీ అదే అడ్వకేట్ దగ్గర అదే అడ్వకేట్ దగ్గర జూనియర్గా చేయడం జరిగింది. అప్పుడు లాయర్గా పనిచేస్తుంటే చాలామంది మా కొలీగ్స్ ఇక్కడ నుంచి ఇంకో కొంచెం బయటకు వస్తే బాగుంటుందేమో, ఈ ప్రపంచం ఇంకా పెద్దగా ఉంటుంది అని చెప్తే, ఎక్కడైనా ప్లాట్ఫామ్ ఏదైనా కానీ సేవ అనేదే నా ఉద్దేశం. ఆ సేవ చేయాలన్నటువంటి లక్ష్యంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లో కూడా నా జీవితం అంతా ఈజీగా ఏం లేదు. చాలాసార్లు ఓటములు గెలుపులు అన్నీ ఉన్నప్పటికీ నన్ను నేను మరి ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ ఒక కష్టాన్ని నమ్ముకొని సంక్షోభాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా సవాల్గా తీసుకొని పారిపోవద్దు సమస్య నుంచి కష్టం నుంచి నిలబడి ఎదుర్కొందామనే లక్ష్యంతో పని చేసుకుంటూ వచ్చినాము. అనేక గతంలో అనేక అధికార పార్టీ నుంచి ఆఫర్స్ వచ్చినా కట్టుబడి మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడి నుంచే ఎదగాలనేటువంటి లక్ష్యంతో పని చేసుకుంటూ ఈరోజు మన శాఖకు మంత్రిగా కూడా నాకు గొప్ప అవకాశము మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడం జరిగింది. కాబట్టి నా నా లైఫ్ చాలా ఒక కూలి కుటుంబం, ఒక ఆదివాసీలు అంటే మీకు తెలుసు అడవులలో ఉండేటువంటి కూలి కుటుంబాల నుంచి, ఆ తర్వాత కూడా ఎక్కువ రోజులు అడవులలోనే బతికినాం. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ సొసైటీలో నేను అనుకునే లైన్ అది ఏదైనా.